శాస్త్రి గారు చాలా క్రితం మన మన ఫ్రెండ్ చైతన్య ప్రసాద్ గారు లేరండి లిరిక్ రైటరు ఆయనతో నేను సరదాగా ఒక పద్యం రాయమన్నాను షేక్ హ్యాండ్స్ మీద పద్యం రాయండి మనం తెల్లాలేస్తే కొత్త కొత్త వాళ్ళని కలిసినప్పుడు మీట్ మిస్టర్ సోయంస్ అంటే షేక్ హ్యాండ్ ఇస్తాను అండి దాని మీద ఒక పద్యం రాయండి అని అడిగితే ఆయన రాత్రి అంతా కూర్చుని రాసి తీసుకొచ్చారండి సరదాగా మీకు అది వినిపిద్దామని తలలోన పొలుసులై జలపెట్టు చుండ్రును గోకు గోకుచేయి కళ్ళలో పుసులను వేళ్లతో తొలగించి వేళ్లతో తొలగించి వాల్జూపు సొగసు కాపాడుచేయి జలుబుతో నాసిక జలపాతం అవ్వేళ చీమిడి బర్రున చీదు చేయి చీమిడి బర్రున చీదు చేయి ముక్కులో కొలువైన పొక్కుల్ని నేర్పుగా కెలికి కెలికి వెలికి వలుసు చేయి ముక్కులో కొలువైన పొక్కుల్ని నేర్పుగా కెలికి కెలికి వెలికి వలుసు చేయి చెవిలోతులోతులో చేరిన గులిమిని చెవిలోతు లోతులో చేరిన గులిమిని చిటికెన వేలుతో చెణకు చేయి గజలో కొలువైన మట్టి గజలో కొలువైన ఘనమైన మట్టిని గజ్జల సందులో ఘనమైన మట్టిని నలుగుపెట్టినట్లు నలుపు చేయి కురుపుల గాయాల దురదల్ని కడతేర్చ బరకు ఎంచు మల మలమూత్రముల కంపు చెలరేగిపోకుండా పుడిసెడు నీళ్లతో చేయి లేదా అమెరికా వాళ్ళైతే టిష్యూ పేపరుతోన చేయి అట్టి ఈ చేయి మర్యాద ఉట్టిపడగా నిన్ను తాకంగా ఇటు వచ్చు ఎవని చేతిలో ఏముందో ఎవరికెరుక వేయి రోగాల పుట్ట ఈ చేయి కనుక చాలు చాలింక కరచాలనాలు చాలు దండమెట్టిన వాడిరా ధన్యజీవి